Tollywood star heroine Samantha ప్రస్తుతం సినిమాలకి దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. ఖుషి సినిమా తర్వాత ఆమె ఆరోగ్యంపై పూర్తిగా శ్రద్ధ తీసుకుంటోంది. కొన్నాళ్ళు అమెరికా, భూటాన్ దేశాల్లో మయోసైటిస్ చికిత్స తీసుకున్న శామ్ ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటోంది. సినిమాలకి దూరంగా ఉంటున్న అటు యాడ్స్, మూవీ ప్రమోషన్స్లో పాల్గొంటోంది. అలాగే సోషల్ మీడియాలో నిత్యం యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు పర్సనల్ లైఫ్ విషయాల్ని షేర్ చేసుకుంటుంది. అలాగే ఆ అభిమానులు అడిగిన క్వశ్చన్స్కి కూడా సమాధానం ఇస్తుంది శామ్. ఈ క్రమంలో తాజాగా తన మనసులోని మాటలు బయటపెట్టింది. తన జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు ఏంటనే విషయాన్ని చెప్పుకొచ్చింది శామ్. ఇటీవల బ్రాడ్కాస్ట్ ఛానల్తో అభిమానులతో ముచ్చటించిన శామ్ తన జీవితంలో చేసిన పొరపాటు గురించి చెప్పుకొచ్చింది. మీరు జీవితంలో నేర్చుకున్న పాఠం ఏంటి అని అడిగితే, బహుశా నేను జీవితంలో చేసిన తప్పేంటంటే నా సొంత ఇష్టాలు, అయిష్టాలని అర్థం చేసుకోవడంలో నేను ఫెయిల్ అయ్యాను. ఎందుకంటే ఆ సమయంలో నేను నాతో ఉన్న భాగస్వామి ద్వారా ఎప్పుడూ మరి ప్రభావితం అయ్యాను. అత్యంత క్లిష్ట సమయంలో నేను నేర్చుకోవాల్సిన విలువైన పాఠం ఉందని నేను గుర్తించినప్పుడు అది నా వ్యక్తిగత ఎదుగుదలకు చాలా విలువైందని గ్రహించానంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం సమంత చేసిన కామెంట్ స్క్రీన్ షాట్ తీసి నెటిజన్లు అయితే షేర్ చేస్తున్నారు. మొత్తానికి సమంత ఇప్పుడు ముందున్నంత గ్లోగా అలాగే మరింత ఎగ్జైట్మెంట్ అయితే ఆమెలో కనిపించడం లేదు. సమంత చేసిన కామెంట్స్ మాజీ భర్త గురించి అంటే నాగచైతన్య గురించి అని తెలుస్తోంది. తనని తాను తెలుసుకోవడానికి ఆమె వైవాహిక బంధం నుంచి బయటకు రావాల్సి వచ్చిందని కామెంట్ చేశారు శామ్. చైతన్య ఇద్దరు కలిసి ఏమాయ చేసావే సినిమాలు నటించారు. ఆ సమయంలోనే వాళ్ళ ప్రేమగా మారింది. 2017లో కుటుంబ సభ్యులను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత 3 ఏళ్లకి విడాకులు తీసుకున్నారు. డైవోర్స్ తర్వాత ఇద్దరు తమ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. కానీ వాళ్ళిద్దరి జోడీ మాత్రం ఎంతో క్యూట్గా ఉంటుంది.